స్టార్ట్ చేస్తా, సరిపోతుందా? స్టార్ట్ చేస్తా, ఓకేనా? సరిపోతుందా? స్టార్ట్ చేస్తా, ఓకేనా? సరిపోతుందా? మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీడియా మిత్రులకు ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రులు, మంత్రులు ఏం సబ్జెక్ట్ లేదో మరి ఏం పని లేదో సోయి లేకుండా మాట్లాడుతున్నారు, ఎజెండా లేకుండా మాట్లాడుతూ ఉన్నారు, హెడ్లైన్స్ కోసం మాట్లాడుతురేమో అనిపిస్తూ ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థాయిని దిగజారి రోజుకో తీరుగా మాట్లాడుతున్నాడు. ఇవాళ ఢిల్లీ టూర్కు పోయి ఇష్టానుసారంగా మళ్ళీ ఒకసారి నోరు బారేసుకున్నాడు. అదానికి సంబంధించి ఢిల్లీకి పోవడం కానీ ముందు ఇక్కడ మాట్లాడి ఢిల్లీకి పోయిండు. పోతున్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోతే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ గరం గరం ఉన్నాడు రేవంత్ రెడ్డి మీద, కాబట్టి ఢిల్లీలో స్టేట్మెంట్ ఇచ్చి మీడియాకు నేను మొత్తం వంద కోట్ల రూపాయలు అదాని దగ్గర తీసుకున్నా, అది చెక్కు కూడా ఇంకా నేను డ్రా చేయలే, మళ్ళీ వాపస్ తీసుకోమని చెప్పేసి పంపించేసిన అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరికి భయపడి నువ్వు చెక్కు వాపస్ చేసినావు. రాహుల్ గాంధీ నువ్వు చెక్కు లేకపోతే నువ్వు నువ్వు అండర్స్టాండ్ అంటే అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు రాహుల్ గాంధీ లేకుండేనా? నిన్న మొన్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండా? అదానీని రాహుల్ గాంధీ నిన్న మొన్న వ్యతిరేకిస్తూ ఉండా? అప్పుడు ఎందుకు భయపడలేదు? ఇప్పుడు ఎందుకు దాన్ని వాపస్ ఇచ్చేస్తున్నావు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి ఢిల్లీకి పోయినావు? అంటే నీకు అపాయింట్మెంట్ కూడా ఢిల్లీలో రాహుల్ గాంధీ ఇయ్యడానికి భయపడిపోయినావా? నిజంగానే కాకపోవచ్చు, నువ్వు అది కనుక వాపస్ తీసుకోకపోతే నేను అపాయింట్మెంట్ కూడా ఇయ్యను, ఢిల్లీకి వస్తే కూడా ఉపయోగం లేదని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిండేమో అని అనిపిస్తూ ఉంది. తర్వాత మాటి మాటికి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ సోకాళ్ళు లీడర్స్, అదానీ, భారతీయ జనతా పార్టీ, మోడీ రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది, చట్టానికి ఎవరు కూడా చుట్టాలు కాదు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. అదాని దోషి అయితే చట్టం చట్ట ప్రకారం శిక్షించబడతాడు. కాంగ్రెస్ పార్టీకి ఒక విషయం చెప్పదలుచుకున్నా, రేవంత్ రెడ్డికి కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సత్యం కేసును ఆపగలిగిండా? సత్యం జైలుకు పోకుండా ఆగిండా? యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సహారా కేసు ఏమైంది? సహారా కేసుని ఎవరైనా ఆపగలిగిండ్రా? సహారా కేసులో సుబ్రతరాయ్కి శిక్ష పడకుండా ఎవడన్నా ఆపగలిగిండా? పారిశ్రామికవేత్తలు కదా వీళ్ళు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పారిశ్రామికవేత్తలు. వీళ్ళని చట్టం ముందు దోషులుగా తేల్చలేదా? ఏం మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో, చట్టం గురించి తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా అర్థం కావట్లేదు. ఒక ముఖ్యమంత్రి ఎప్పుడేం మాట్లాడతాడో రేవంత్ రెడ్డి గారు అర్థమైతలేదు. వంద కోట్ల రూపాయలు తీసుకున్నావు, వాపస్ ఇస్తున్నానని చెప్తున్నావు. ఒక పన్నెండు వేల కోట్ల ప్రాజెక్ట్ ఏమైంది? ఆ ప్రాజెక్ట్ కూడా రద్దు చేసుకుంటున్నావా? దాని సంగతి ఏందో కూడా చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫార్మాసిటీ, అరే ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో పెట్టినావు పీసీసీ ప్రెసిడెంట్గా, ఫార్మాసిటీని రద్దు చేస్తా, లేకపోతే నా పేరు రేవంత్ రెడ్డి కాదు. ఫార్మాసిటీని రద్దు చేయకపోను, దాన్ని అట్లా హోల్డ్లో పెట్టేసి హైకోర్టుకి ఏమని అఫిడవిట్ ఇచ్చినావు?
ఫార్మాసిటీ ఉందని ఇచ్చినావా, ఇయ్యలేదని, ఇంకా ఇంకా మార్చలేదు అని చెప్పి చెప్పినావు కదా. బుద్ధి ఉండాలే ఒక ప్రభుత్వాన్ని నడుపుతందుకు, ఒక మేనిఫెస్టో రాసినందుకు. ఒక ముఖ్యమంత్రిగా ఎంత అంటే బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతున్నందుకు అర్థం ఉండాలి. వేల మంది, వందల మంది ఆ ఆ ప్రజలు ఫార్మాసిటీలో, ముచ్చర్ల ఫార్మాసిటీ కాడ వేల ఎకరాలు తీసుకుంటుంటే రైతులందరూ ఆందోళన చేస్తే సిగ్గు లేకుండా పోయి మాట్లాడినవాడా ఫార్మాసిటీని రద్దు చేస్తారని చెప్పేసి. ఇప్పటి వరకు దానిపైన చర్యలు తీసుకోకపోను, హైకోర్టుకి ఇంకా ఫార్మాసిటీ లైవ్లోనే ఉందని చెప్పేసి చెప్పినావు. మళ్ళా ఇప్పుడు దాన్ని పక్కకు మార్చి రకరకాలుగా విన్యాసాలు చేస్తూ ఉన్నావు. నిన్న మొన్న అయింది గొడవ, లగచర్ల గొడవ. లగచర్ల గొడవల అసలు వీళ్ళు మతి ఉండి మాట్లాడుతున్నా, ముఖ్యమంత్రి గారు మతి మర్చిపోయి మాట్లాడుతున్నా అర్థమైతలేదు. బహుశా ఆయనకి ఆయన పార్టీల నాయకుల మధ్య నాయకులతోటి, ఆయన పార్టీల ఆ గవర్నమెంట్ మంత్రులతోటి ఎవ్వరు కూడా బాసటగా నిలుస్తారేమో పాపం అనిపిస్తూ ఉంది. చివరికి ఏంటంటే ఆయనకి ఎవరు దిక్కయ్యారంటే కూనమనేని, తర్వాత ఇంకొక ఆయన ఎవరు, తమ్మినేని, వాళ్ళతోటి పిలిపించుకొని మాట్లాడుకొని బయట మీడియాలో చెప్పించుకునే హీన స్థితికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి దిగిండంటే ఆయన స్థాయి ఇలా ముఖ్యమంత్రా లేకపోతే మంత్రా లేకపోతే ఏందో అర్థంగా అయితలేదు. వాళ్ళతోటి ప్రెస్లో మాట్లాడించుకునేది, నీ మంత్రివర్గం ఎటుపోయింది, నీ పార్టీ నాయకులు ఎటుపోయారు, నీ తెలంగాణ ప్రజ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ ఎటుపోయిండు. చివరికి వాళ్ళతోటి మాట్లాడుతూ ఇంత అబద్ధాల కోరు ముఖ్యమంత్రి దగులుబాజీ మాటలు మాట్లాడుతున్నాడు, నేను అది ఫార్మాసిటీ అంటే ఫార్మా కంపెనీకి ఇస్తలేను, అది ఇండస్ట్రియల్ క్యారిడార్కి ఇస్తూ ఉంటారు. ఇంతకంటే అంటే అంతమంది మీద కేసులు పెట్టి జైల్లో పెట్టేసి చివరికి వాళ్ళ ఉసురు తలిగేటట్టు మాట మార్చి, అంటే నీకు నోరా తాటిమట్ట అది. ఒక మాట మాట్లాడుతున్నప్పుడు, ఒక ఇండస్ట్రీ తీసుకొస్తున్నప్పుడు నువ్వు జీవో ఏమి ఇచ్చినావు? జీవోలో ఖచ్చితంగా చెప్పినావు అదే ఫార్మా కంపెనీకి ఇస్తున్నావు అని చెప్పేసి. ఇప్పుడేమో ఇండస్ట్రియల్ క్యారిడారు ఎట్లా మారుస్తావు నువ్వు? జీవో ఇచ్చు, ఫస్ట్ జీవో రిలీజ్ చేయి. ఇప్పుడు ఫస్ట్ ప్రజలకు క్షమాపణ చెప్పు, నేను ఫార్మాసిటీ ఇస్తలేను, ఫార్మా కంపెనీ కాదు అది, ఇండస్ట్రియల్ సిటీ చేస్తా, ఇండస్ట్రియల్ క్యారిడార్ చేస్తున్నామని చెప్పేసి. ఫార్మాసిటీ అని ఒకసారి, ఫార్మా కంపెనీ ఒకసారి, ఇండస్ట్రియల్ క్యారిడార్ అని ఒకసారి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓ ముఖ్యమంత్రి బాధ్యత రాహిత్యంగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఒక ముఖ్యమంత్రి చేసేటువంటి చిన్నపిల్లలు ఆడుకున్నట్టు చేష్టలు చేస్తే ఎట్లా? గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్నావు ప్రజలతోటి.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు అనేది అర్థం కాదు. ఇవాళ ఈ రకమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో అయోమయమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పిచ్చి మాటలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి విషయాలు మనకు కనపడుతున్నాయి. ప్రజలు ఇవాళ ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ పెట్టేసి చివరికి నీ పోలీసులు, నీ కింద పనిచేసే పోలీసులే నీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి వాళ్ళ పిల్లలతో కలిసి కార్యాలయాన్ని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రజాభవన్లను ముట్టడించే స్థాయికి పోయింది. అవన్నీ మర్చిపోయి నువ్వు మహారాష్ట్రాల నరేంద్ర మోడీ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతీవి. ప్రధానమంత్రి అని చెప్పేసేటువంటి ఒక పెద్ద ఆయనని ఏం మాట్లాడాలో అర్థం కాక ఆయన ఏమన్నాడు, విదేశాలకు దెంకపోయిండు అన్నాడు. ఏది ఓడిపోతుందని తెలిసి ఈయన పెద్ద సిపాలజిస్టు, ఏదో గుడ్డి అడ్డిమారి గుడ్డి దెబ్బన ముఖ్యమంత్రి అయినావు, మేము చేసిన కష్టానికి, మేము చేసిన ఉద్యమాలకు చివరికి నువ్వేదో లక్కీ లాటరీ తగిలినట్టు తలిగి నువ్వు ఒక ముఖ్యమంత్రి అయినావు. ప్రజల నాడి తెలియదు నీకు, ప్రైమ్ మినిస్టర్ మీద ఇష్టానుసారంగా మాట్లాడినావు. ఏమయ్యా, ఒక ముఖ్యమంత్రికి ఎలక్షన్ డేట్లకు విదేశ విదేశీ అంతర్జాతీయ టూర్స్కు ఏమైనా లింక్ ఉంటుందా? అంతర్జా అంతర్జాతీయ టూర్లు అనేవి ఇవాళ అయితే రేపు తయారవుతాయా? సంవత్సరాలు సంవత్సరాలు ఎక్సర్సైజ్ చేస్తే అంతర్జాతీయ టూర్స్ టూర్స్ అవుతాయి. ప్రైమ్ మినిస్టర్ అక్కడ ప్రధానమంత్రితోటి షెడ్యూళ్ళు, ఇంటర్నల్ ఒప్పందాలు ఇవన్నీ జరుగుతాయి. మినిమం ఈ జ్ఞానం లేకుండా అజ్ఞానంగా మాట్లాడుతున్నట్టు ముఖ్యమంత్రిగా ఎవరు ఏం చెప్తాం? ఇంతకంటే దరిద్రం ఇంకేం ఉండదు ఈ రాష్ట్రంలో. ముఖ్యమంత్రి స్థాయిని రేవంత్ రెడ్డి గారు దిగజారుస్తూ ఉన్నారు. ఇక దిగజారుడు రాజకీయాలు మానుకోవాలి. ఏమైంది లాస్ట్కు మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఏమైంది? కాంగ్రెస్కు కేవలం జాతీయ పార్టీ ఇలా తోక పార్టీగా మిగిలిపోయి పదహారు స్థానాలకు పరిమితమైంది. ఆయన ఓ మాట మాట్లాడిండు, జార్ఖండ్లో మేము గెలిచినాం కదా అని. నువ్వు గెలిచినావా? నువ్వు ఆడ కూడా తోక పార్టీవే. జార్ఖండ్ ఒక చిన్న ప్రాంతీయ పార్టీకి తోక పార్టీగా మారిపోయినావు. నేను గవర్నమెంట్ ఉంచుతాడో ఉంటాడో ఇవాళ తీ తీసేస్తాడో అది అర్థమైతలేదు. ఉత్తరప్రదేశ్లో ఏమైంది? అఖిలేష్ యాదవ్ సీటు అన్నిట దెంకపోయిండు మీ రాహుల్ గాంధీ. తొమ్మిది సీట్లలో ఒక్క సీటు కూడా పోటీ చేయలే. బజార్ బయటికి వెళ్ళిపోమని చెప్పిండు. బయటికి వెళ్ళిపోమంటే ఒక్కసారి కూడా మాటను కూడా మాట్లాడకుండా వాకవర్ ఇచ్చి వెళ్ళిపోయినావు. నీది నీదో పార్టీ, నీదో సక్కదనం. నువ్వు ఇలా ప్రధానమంత్రి మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి స్థాయి. మహారాష్ట్రలోనట ఆయన రిజల్ట్ బాగా వచ్చిందంట, పదహారు సీట్లకు బాగా వచ్చిందట. నాందేడు సీటు మేము గెలిచినాం అంటుండు. అరే మీ సీటు మీరే గెలిచిర్రా? అది కూడా ఏంది, ఎట్లా గెలిచిర్రు? మీ అందరికి మీడియా ముందర చెప్తా ఉన్నా, ఎట్లా గెలిచిర్రు అనుకుంటుర్రు? మీ బ్రదర్స్ ఓ రజాకర్ల వారసులు పూర్వం అక్కడనే వాళ్ళని కాలు మొక్కినవో వాళ్ళని బతిలాడుకున్నవో ఓవైసీ బ్రదర్స్ని వాళ్ళు గెలిపించిర్రు. సావు తప్పి కన్ను లొట్టబోయినట్టు బొటాబొటి మీ సీట్ని మీరు రిటైన్ చేసుకుంటాను కష్ట కష్టాలు పడ్డారు. అదే సింపతి వేవ్ తోటి నువ్వు మళ్ళీ మాట్లాడుతూ ఉంటావు నా మాకు మహారాష్ట్రలో మంచి రిజల్ట్ వచ్చిందని. వయనాడులో ప్రియాంక వాద్రా గెలిచింది. గెలిస్తే ఏంది ఏడా నువ్వే ఏం చూసి ఏం ఏం చేస్తావు నువ్వు గెలిస్తే? ప్రియాంక వాద్రాని వాద్రా అనొద్దట, ప్రియాంక వా ప్రియాంక గాంధీ అని ఎట్లా అంటాం? సోనియా గాంధీ గాంధీ అయినప్పుడు ప్రియాంక వాద్రా కాకపోతే ఎట్లయితుంది? సోనియా గాంధీ గాంధీ ఎట్లయింది? రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకుంది కాబట్టి సోనియా గాంధీ అయింది. ప్రియాంక ఎవరిని పెళ్లి? రాబర్ట్ వాద్రాని చేసుకుంది. ఆబ్వియస్లీ ఏమవుతుంది? ప్రియాంక వాద్రా అవుతుంది. ఆమె గెలిచిన దాన్ని సంబరాలు చేసుకోరు. ఎవడొద్దంటుండు గాంధీ భవన్లో సంబరాలు చేసుకోండి, పిలుచుకోండి, మీరు సింహాసనం మీద కూర్చోబెట్టుకోండి గాంధీ భవన్లో. మేము వద్దంటున్నామా? మీ సీటు మీరే గెలిచిండ్రు. ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కడి నుంచో వచ్చేసి ఈడ మేము అన్ని అన్ని రకాలుగా మైనార్టీలు రకరకాల విన్యాసాలు ఉన్నాయని చెప్పి ఆఖరికి సిపిఐ ముఖ్యమంత్రి కూడా మీరు ఇది ఎందుకు పోటీ చేస్తున్నారు మాకు తెలుసు అని చెప్పేసి అపహాస్యంగా మాట్లాడిండు మొదటిసారి కేరళ ముఖ్యమంత్రి. అది కూడా మర్చిపోతున్నారు. సిగ్గు ఎగ్గు ఏది లేదు మీకు. ఇష్టానుసారంగా మాట్లాడడం ఒకటే, అడ్డం దిడ్డంగా మాట్లాడడం నేర్చుకున్నారు. మహారాష్ట్రలో మీరు మీ యొక్క స్థితి, మీ మీ పార్టీని, మిమ్మల్ని, మీ రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డి గారిని, తర్వాత ఎంటైర్ మల్లికార్జున ఖర్గే గారిని వాళ్ళు చేసినటువంటి మాటలు, వాళ్ళ భాష, వాళ్ళ విన్యాసాన్ని అంతా చూసి బట్టలో చెప్పులు కట్టి కొట్టిర్రు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. వాళ్ళు ముఖమేడ పెట్టుకోవాలి, వాళ్ళకే అర్థం చేసుకోవాలి. మళ్ళీ మీడియా ముందు వచ్చి అవాకులు చెవాకులు మాట్లాడి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. దేశ ప్రధాని మీద, కిషన్ రెడ్డి గారి మీద మీ ఇష్టానుసారంగా మాట్లాడి నవ్వుల పాలవుతున్నారు మీరు. మీ గౌరవం పెరుగుతలేదు, గౌరవాన్ని దించుకుంటున్నారు తప్పితే గౌరవం పెరుగుతలేదు. ముఖ్యమంత్రి స్థాయిని దిగజారుస్తుంది తప్ప ముఖ్యమంత్రి స్థాయిని పెంచుతలేరు. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రజలకు మంచి చేయండి. రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలో అది స్పష్టంగా చెప్పండి. దొంగ మాటలు చెప్పకండి, అబద్ధాలు చెప్పకండి. ఇంకా మోసం చేసింది చాలు ప్రజలని.
ఇంకా నమ్మే పరిస్థితులు కూడా ప్రజలు లేరు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా నోరు దగ్గర పెట్టుకొని పరిపాలన మీద కేంద్రీకరించు. పరిపాలన స మంచి పరిపాలన ఇస్తానని చెప్పినావు, మంచి పరిపాలన అయ్యి, అంతే తప్ప నీ ఇష్టానుసారం మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇది మంచి పద్ధతి కాదు అని హితవు పలుకుతా ఉన్నాం. రాబోయే కాలంలో ఏం జరుగుతుందో అది జరుగుతుంది, ఏం చేయాలనో అది చేస్తాం. కాంగ్రెస్ పార్టీని మహారాష్ట్రలో ఏ రకంగా అయితే లేకుండా చేసినామో రాబోయే కాలంలో తెలంగాణలో కూడా నిన్ను, నీ కాంగ్రెస్ పార్టీని మహారాష్ట్ర గతే ఇక్కడ కూడా పట్టిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
రాహుల్ గాంధీ రోజు పుస్తకం పట్టుకొని తిరుగుతుంటాడు, రాజ్యాంగ పుస్తకాన్ని. దాంట్లో ఏముందో కూడా తెలియదు. చాలాసార్లు నాకు అనిపిస్తుంది దాంట్లో ఏముందో కూడా తెలియదని. ఎనీహో సరే, రాహుల్ గాంధీ అని పుస్తకం పెట్టుకొని ఆ రా రాజ్యాంగ పుస్తకం ఏ పుస్తకం పెట్టుకొని తిరుగుతున్నా. కానీ భారతీయ జనతా పార్టీ రేపు నవంబర్ ఇరవై ఆరు తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం యొక్క దాన్ని తీసుకొని రాజేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చి కన్సులేట్ ఏర్పాటు చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక మోడీ గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరం చేస్తున్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని స్మరించుకోవడం కోసం, రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువలను మరోసారి స్మరించుకోవడం కోసం, దేశ ప్రజలు చెప్పడం కోసం అన్ని జిల్లాలలో రాష్ట్ర పార్టీ నాయకత్వంలో రాష్ట్ర కార్యాలయంలో కూడా రేపు రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. అంబేద్కర్ గారికి నివాళులు ఈ సందర్భంగా అంబేద్కర్ను గుర్తు చేసుకుంటూ రాజ్యాంగ విలువల్ని ప్రజలకు చెప్పడం కోసం, సమానత్వాన్ని, రాజ్య ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు చెప్పడం కోసం రేపు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రాష్ట్ర కార్యాలయంతో పాటు మొత్తం అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. ధన్యవాదాలు.